Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఇక్కడ నా గ్యాస్ వచ్చేసి చూడుర్రి ఎంత స్లోగా మండుతుందో. ప్రొద్దున స్కూల్కి పిల్లలకి లేట్ అవుతుంది టిఫిన్ చేసేసరికి, అస్సలే మండుతలేదు. అసలు ఏమైందో ఏమో, ఎంత స్లోగా మండుతుంది చూడు. మూడు పొయ్యిలు ఉన్నాయి కానీ ఒక్కటి కూడా సరిగ్గా మండుతలేదు. ఇంత స్లోగా మండితే వంట చేసడానికి ఫుల్ టైం పడుతుంది. నాకు ప్రొద్దున అయితే పిల్లలకి స్కూల్కి లేట్ అయిపోతుంది. అందుకోసమే ఇప్పుడు నేను ఒక టిప్పు నాకెవరో చెప్పిర్రు, ఇట్లా చేసి చూడు ఒకవేళ వర్కౌట్ అవుతుంది అని. అయితే సరే అని చేస్తున్నా నేను. చూడండి ఎంత స్లోగా మండుతుందో చూపించిన కదా. ఇప్పుడు దానిపైన ఉన్న స్టాండ్లు తీసేయాల. తర్వాత అవి ఉంటాయి కదా, మూడు పొయ్యిల బర్నర్లు తీసేసిన. తీసి సిలిండర్ రెగ్యులేటర్ కూడా కింద ఆఫ్ చేసుకోవాలా. ఆన్ పెట్టద్దు, ఆఫ్ చేసుకోవాలా కన్ఫామ్గా. లేదంటే రెగ్యులేటర్ తీసేసి తర్వాత కూడా చేసుకోవచ్చు. చూడుర్రి, ఈ పిన్నుతోనే ఇప్పుడు నేను చేయబోయే టిప్పు చూడుర్రి. ఇట్లా మనం ఒక పిన్ను తీసుకోవాలి. ఆ పిన్నుని ఇట్లా యూ షేప్లో స్క్వేర్ లాగా మలుచుకోవాలి, దాన్ని వంపాలన్నట్టు పిన్నుని. వంపిన తర్వాత చూడుర్రి, ఈ గొట్టం కనిపిస్తుందా, గొట్టం లోపల ఇక్కడ ఖాళీ స్థలం ఉంది చూడుర్రి. ఇక్కడ నుంచి లోపలికి పిన్ను పెట్టచ్చు. ఆ కనిపిస్తున్న నట్టుకు ఒక చిన్న హోల్ ఉన్నది అన్నట్టు, రంధ్రము. ఆ రంధ్రంలో ఈ పిన్ను పెట్టి అటు ఇటు కదిలియాల, కొంచెం తింపాల. తింపితే అందులో ఉన్న ఏమన్నా చెత్త ఉన్నా ఏమున్నా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మనకు సిలిండరు ఫాస్ట్గా మంచిగా వెలుగుతుంది, మండుతుంది అన్నట్టు. చూడుర్రి, మనకు ఎక్కువ ఎందుకంటే లేడీస్కి వంట చేసేటప్పుడు పొయ్యి మీద పెట్టి మర్చిపోతాం పాలైనా. బాగా అయితే ఎక్కువ అయితే పాలు, చాయ్ ఇవి పొంగుతాయి కదా, పొంగినప్పుడు కిందికి వెళ్ళిపోతాయి కదా, అందుకే చూడుర్రి బ్లాక్ అయింది. ఇట్లా అందులో నుంచి అందులోకి ఏమన్నా డస్ట్ వెళ్ళిపోతుంది అన్నట్టు. లేదంటే చిన్న చిన్న చీమలు ఉన్నా కూడా అందులోకి వెళ్ళిపోతాయి. అందుకోసం మనకు సిలిండర్ బాగా స్లోగా మండుతుంది. అందుకోసం ఇప్పుడు ఫస్ట్ ఒకటి చేసేసిన, ఇప్పుడు సెకండ్ది మధ్యలో చేస్తున్నా చూడుర్రి. ఇట్లా సన్న పిన్ను, బాగా పెద్దది పెట్టుకోవద్దు, హోల్ అది చిన్నగా ఉంటుంది. బాగా ప్రెషర్ చేసి నెమ్మదిగా చేసుకోవాలి. చూడుర్రి ఇట్లా. అందులో ఎప్పుడన్నా చిన్న చీమలు ఉంటాయిగా, అవి కూడా అక్కడికి పోయి ఆగిపోతాయి. చెత్త ఏమన్నా జమ అయినా కూడా ఇట్లా పిన్ను పెట్టి నెమ్మదిగా తింపితే ఏమవుతుందంటే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మనకు సిలిండర్ బాగా మండుతుంది అన్నట్టు. చూడుర్రి, ఇది ఎక్కువ ఇది పెద్ద అంటే మూడు పొయ్యిలు కదా, ఇది పెద్దది, పెద్ద పొయ్యి అన్నట్టు ఎక్కువ మండుతుంది. దీనిపైన ఫస్ట్ పెట్టి ఎప్పుడు నాది పాలు చాయ్ దీని మీద పొంగుతాయి. చూడుర్రి ఎంత నల్లగా అయిపోయిందో అది. అది కూడా క్లీన్ చేయాలా, చేస్తా. అయితే ఇప్పుడు స్లోగా అయితే బాగా స్లో మండుతుందని ఇప్పుడు ఈ ప్రయోగం అయితే చేస్తున్నా. చూడుర్రి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇంకొన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Video ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో చేయండి తప్పకుండా. ఈ విషయం తెలియక నేను ఆ గ్యాస్ repair చేసే ఆయనని 2-3 సార్లు తీసుకొచ్చిన. ఆయన వచ్చినప్పుడల్లా 200, 250 అట్లా తీసుకొని వెళ్తుండే. ఇప్పుడు ఖాళీ పిన్ను ఒకటే పిన్ను, మన పిన్ను సాయంతో ఇట్లా చేసుకోవచ్చు. ఆయన చేసేటప్పుడు వాళ్ళు చేసేటప్పుడు మనం చూడరాదు కదా, చేయరాదు కదా. మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది అన్నట్టు నాకు, ఇట్లా చేసి చూడు, ఒకవేళ మండితే మండచ్చు అని చెప్పింది. అందుకోసమని నేను చేస్తున్నా. పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. వచ్చిన తర్వాత వంట చేయడానికి ప్రిపరేషన్ చేస్తున్నా. చూడు ఎట్లా ఎంత బాగా వెలుగుతుందో. Anitha Mumbai vlogs, please subscribe. నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్తోని నా వీడియో ఇంకా కొంతమంది చూడగలుగుతారు. చూడుర్రి, ఫస్ట్ దానికి ఇప్పటికి డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది ఎట్లా మండుతుంది అన్నది. చూడుర్రి, చూసారా? అంతే, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే repair అయిపోయింది.